ఈ మధ్యాహ్నం ఒక్క క్షణం ఆగి నీ హృదయాన్ని శాంతిగా చేసుకో. యేసు నీతో మాట్లాడుతున్నాడు. నా బిడ్డ, నువ్వు అలోన్ కాదు. నీ జీవితంలో నువ్వు చూస్తున్న ఈ స్ట్రగుల్ నేను చూస్తున్నాను, నేను అర్థం చేసుకుంటున్నాను. ఈరోజు నువ్వు అలిసిపోయావా? హోప్ తగ్గిపోయిందా? కాని గుర్తుపెట్టుకో, యేసు అంటున్నాడు, ఈ సీజన్ టెంపరరీ. నీ లైఫ్లో నేను కొత్త బలం, కొత్త ఉత్సాహం పెట్టబోతున్నాను. నీ భయాన్ని నా చేతుల్లో పెట్టు. నీ భారం నా మీద వెయ్యి. నువ్వు వీక్గా ఉన్నా కూడా నా కృప నీ స్ట్రెంగ్త్ అవుతుంది. ఈ మధ్యాహ్నం నుండి నీ హృదయంలో ధైర్యం పెరగాలి. నీ ఆలోచనలు మారాలి. నీ ఫ్యూచర్ మీద నమ్మకం మళ్లీ రావాలి. యేసు చెప్తున్నాడు, నేను నీతో ఉన్నాను, నీ ముందు నడుస్తున్నాను. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈ మెసేజ్ నీ హృదయాన్ని టచ్ చేసిన ఉంటే నీ నమ్మకాన్ని డిక్లేర్ చెయ్యి. కామెంట్లో ఏమెన్ అని పెట్టండి. మీ జీవితంలో యేసు పనిచేసేది చూడండి. ఏమెన్.